Hello friends, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి, అంటే రీసెంట్గా షార్ట్ వీడియో ఒకటి పెట్టగానే చాలా మంది ఇంకా మెసేజెస్ పెట్టారు, ఇలా ఊరిస్తున్నారు అమూల్య, ఎప్పుడు కలెక్షన్ షేర్ చేస్తారు, తొందరగా షేర్ చేసేసేయండి అని చెప్పేసి, లేట్ చేయకూడదని చెప్పేసి ఇంకా కలెక్షన్ అయితే లేటెస్ట్గా వచ్చిన కొత్త కలెక్షన్ అయితే మీకు ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఏ శారీ నచ్చితే అవి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇక్కడ ఆర్డర్ నెంబర్ ఉంది కదా, దానికి వాట్సాప్ మాత్రమే, ఫోన్ కాల్స్ అయితే అలో లేదు. అలాగే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అలాగే ఫాస్ట్ డెలివరీ ఉంటాయి. సో వన్స్ మేము అంటే ఆర్డర్ మేము మీరు ప్లేస్ చేసిన తర్వాత ఏదైతే మీరు ఆర్డర్ ప్లేస్ చేశారో అది నేను ప్రాపర్గా చెక్ చేసి మీకు సెండ్ చేస్తున్నానండి. ఇప్పుడు వరకు నాకు ఒక్క రిమార్క్ కూడా లేదు, అంటే క్వాలిటీ బాగోలేదని కానీ డ్యామేజ్ పీసులు వచ్చాయని కానీ, అలా చిన్న చిన్న పోగు ఒకటి పోవడం ఇట్లా ఒకరు ఇంతకుముందు రివ్యూలో ఇచ్చారు. బట్ అది అంటే కొంచెం ఏమంటారు, మగ్గాల మీద నేస్తారు కదా, అలాంటివి కొన్ని చిన్న పోగుపోవడం అట్లా కామన్. కానీ డ్యామేజ్ అంటే కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి ఉండాలి. సో అది కాకుండా ఏంటంటే నేను ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తున్నాను, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా చెప్పేదే, నా దగ్గర మీరు ఏదన్నా ప్రోడక్ట్ ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు మీరు రిసీవ్ చేసుకోగానే మీరు చేయాల్సింది ఏంటంటే ఓపెన్ వీడియో తీసుకోవాలి. అది నాకు రివ్యూ కోసమైనా కూడా మీరు పంపించవచ్చు కాబట్టి అది తీసుకుంటే సేఫ్టీ మీకే. ఇన్ కేస్ నా కళ్ళకు కనపడకుండా ఏమన్నా డ్యామేజ్ మీకు వచ్చినట్లయితే కనుక సో నేను ఆ ప్రోడక్ట్ని ఎక్స్చేంజ్ చేయడం ఉంటుంది తప్ప రీఫండ్ అనేది ఉండదు, ఓకేనా? అలాగే వచ్చేసి ఏంటంటే ఓపెన్ వీడియో ఎక్కడ కూడా పాస్ అనేది చేయకూడదు, కంటిన్యూగా ఉండాలి వీడియో, ఓకేనా? అలాగే సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అలాగే వచ్చేసి ఏంటంటే ప్రోడక్ట్ డెలివరీ అయిన వెంటనే ఇవన్నీ చేయాలండి. 10-15 రోజులు, 20, 1 మంత్ అయిన తర్వాత ఇలా చేసి ఇలా వచ్చింది అని మాత్రం నా మీద కావాలని నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేయకండి దయచేసి. అని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. క్రిస్మస్ అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి ఇప్పుడు పండగలు వచ్చేస్తున్నాయి కాబట్టి నేను మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. పార్టీ వేర్లో చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, అండ్ అఫోర్డబుల్ ప్రైస్కే వచ్చాయి. ఒక్కొక్కటి ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు ఇన్ కేస్ 4 sarees order చేసుకున్నారనుకోండి, మీకు డిస్కౌంట్ అనేది ఇస్తాను నేను. 2 sarees order పెట్టిన వాళ్ళకి కూడా డిస్కౌంట్స్ అనేటివి ఉంటాయి. సో కాబట్టి దాన్ని బట్టి డిస్కౌంట్ అనేది ఉంటుంది. నేను మీరు పిక్స్ పంపించినప్పుడు మీకు ఎంతెంత డిస్కౌంట్ అనేది నేను చెప్తా, వీడియోలో ఏం నేను చెప్పను. కాబట్టి మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మ్యాక్సిమం 1 కంటే 2 లేదా 3, 4 ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి నచ్చితే, ఓకేనా? ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, నేను ముందు నుంచి చెప్పేదే, మీకు నచ్చితేనే షాపింగ్ చేసుకోండి, ఓకే?
ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఈ శారీస్ అయితే నాకు చాలా చాలా నచ్చాయి. షైనీ సిల్క్ అని చెప్పేసి మనకు విత్ బ్లౌజ్తో పాటు వచ్చాయి. మొత్తం అంతా శారీ కూడా మనకు ఇట్లా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది జరీ బార్డర్ అండి, మనకు చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇదేమో మనకు షోల్డర్కి వచ్చే బార్డర్ అన్నమాట. ఒక శారీ ఎలా ఉంది నేను చూపిస్తాను మీకు. కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్, ఆయిల్ బ్లూ అలాగే ప్యారెట్ గ్రీన్, ఎప్పటికీ ఎవర్ గ్రీనే. ఈ శారీస్ నిజంగా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ చెప్తే కొనకుండా అస్సలు ఉండరు మీరు, అంత అఫోర్డబుల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను, అంటే హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు బ్లౌజు కూడా మనకు చక్కగా బార్డర్ అయితే వచ్చిందన్నమాట. నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నా. ఇది బ్లౌజ్. ఓకే, ఎంత బాగుందో చూడండి. శారీ ఓవరాల్గా చాలా చాలా బాగుంది. ఇది మనకు షోల్డర్కి వచ్చే బార్డరు, ఇది వచ్చేసి మనకు కిందకు వచ్చే బార్డర్ అన్నమాట. చాలా పెద్దగా చాలా బాగా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇది డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది మనకు. ఓకేనా? పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది, సారీ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా ఉంది. చూసారా ఎంత బాగుందో. వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు 699 free shipping all over India ఎక్కడికైనా కూడా. కలర్స్ అయితే 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? So peacock blue and red colour అన్నమాట. ఏదైతే బార్డర్ వస్తుందో మనకు అది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. ఓకేనా? 699 free shipping. Next one వచ్చేసి ఇది ప్యారెట్ గ్రీన్ ఆరెంజ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రే అండ్ పింక్. నాకెందుకో గ్రే కలర్ ఈ మధ్య చాలా బాగా నచ్చేస్తుందండి, అందుకే ఆల్మోస్ట్ అన్ని శారీస్లో గ్రే ఉండేలాగా చూసుకుంటున్నాను అన్నమాట. అంటే డీసెంట్ లుక్ ఉంటున్నాయి కాబట్టి ఒకసారి చూడండి, క్వాలిటీ మీకు అర్థమైపోతుంది. వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 699 free shipping all over India ఎక్కడికైనా కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ డోలాలో మనకు దీనికి కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అవుతాయి. ఇన్స్టా ఏ పేజెస్లో ఉండవు, మన దగ్గర మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కొత్త స్టాకు. ఇక్కడ ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వచ్చి మనకు జరీ బార్డర్ అయితే వస్తుంది అన్నమాట. కంప్లీట్గా శారీ అంతా కూడా. శారీ ఎలా ఉందనేది నేను చూపిస్తా. ఇది light onion pink, baby pink కాదు. సో ఇది వచ్చేసి మనకు పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంది, సాఫ్ట్ డోలా సిల్క్. మొత్తం శారీ అంతా ఎలా ఉందో చూపిస్తా. ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్, ఈ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది కిందకి పైకి రెండింటికి కూడా.
కాకపోతే కిందకేమో పెద్ద బార్డర్ వచ్చింది, షోల్డర్కి ఏమో మనకు షార్ట్ బార్డర్ వచ్చింది అన్నమాట. డిఫరెన్సెస్ వచ్చినాయి కాబట్టి మనకి ఏమైనా రఫ్ ఉంటుందని శారీ అనుకోవద్దు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంది నిజం చెప్పాలంటే. ఇది చూడండి, ఒక క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది మనకు శారీ. అండ్ ఇది వచ్చేసి మనకు పళ్ళు ఎంత బాగుందో చూడండి. దీంట్లో కూడా మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పీచ్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి light brinjal colour. Next colour వచ్చేసి లైట్ సీ గ్రీన్ మిక్స్ అనుకోండి, స్కై బ్లూ టైప్ కలర్. ఈ కాస్ట్ వచ్చేసి 850 rupees, free shipping all over India ఎక్కడికైనా కూడా. వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకే? నెక్స్ట్ వచ్చేసి జిమ్మీ చూ. ఇప్పుడు ఇంకా కూడా ట్రెండింగ్ ఉన్నాయి. జిమ్మీ చూలోనే మనకు చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కి వచ్చేసింది. ఒకసారి చూపిస్తా చూడండి. ఇలాగా మనకు కట్ వర్క్ స్టైల్లో ప్లాస్టిక్ మిర్రర్స్ అన్నమాట ఇవి. శారీ అంతా కూడా వచ్చింది ఓవరాల్గా. ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అంటే డిస్ప్లే పిక్ ఉంటుంది కదా, సో అది చూడండి ఒకసారి. పిక్ యాడ్ చేస్తా, లేదంటే తీసుకురా శృతి. ఇలా ఉంటుంది శారీ కట్టుకుంటే. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. అందుకే అంటుంది కొన్ని శారీస్ మనకు చూపించేదానికంటే కూడా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. ఓవరాల్ శారీ ఎలా ఉంది నేను మీకు చూపిస్తా, ఓకేనా? మొత్తం శారీ అంతా కూడా మనకి ఇట్లా చిన్న చిన్న ఇవి చెమ్కీలు కాదండి, చిన్న చిన్న డాట్ గ్లూ టైప్ ఉంటాయి చూసారా, అలాంటి కుందన్స్ అన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగే వస్తుంది. ఇది మనకు పళ్ళుకి వచ్చే పార్ట్. జిమ్మి చూలో ఇవి మరీ రఫ్ ఏం లేవు, సాఫ్ట్గానే ఉన్నాయి. పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. సో హ్యాపీ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మనకు చాలా క్లాసీగా ఉంటాయి. ఇది పళ్ళు సైడ్కి, ఓకేనా? సో శారీ అయితే ఓవరాల్గా ఇంక ఇలాగే ఉంటుంది. కింద వరకు మాత్రం మనకి ఇట్లా ఏవైతే కుందన్స్ వచ్చాయో వస్తాయన్నమాట, సిల్వర్ కుందన్స్. సో ఇది ఓవరాల్గా శారీ. దీనికి మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సాఫ్ట్గా బాగుంది. ఇది బ్లౌజ్, ఓకే. షిబోరి టైప్ వచ్చింది, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందన్నమాట. సో ఇది ఓవరాల్గా శారీ. దీని కాస్ట్ వచ్చేసి 850 మాత్రమే. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో మనకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఏ శారీ అంటే ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, దీని బ్లౌజ్ ఇది. 850, చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. వెంటనే షాపింగ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, దీని బ్లౌజ్ ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, దీని బ్లౌజ్ ఇది. ఫస్ట్ చూపించిందేమో గ్రీను, ఇదేమో మనకు పీకాక్ గ్రీను. సో కొంచెం కలర్స్ చూసి తీసుకోండి, ఓకేనా? అంటే స్క్రీన్ షాట్ అనేది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, దీని బ్లౌజ్ ఇది. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? ఒకసారి చూడండి క్వాలిటీ దగ్గరికి. So 850 free shipping all over India, ఎక్కడికైనా కూడా. శారీస్ అయితే నాకు చాలా చాలా నచ్చాయండి. ఎందుకంటే మనకు కట్ వర్క్ స్టైల్లో అలాగే సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగున్నాయి. క్రషడ్ క్లాత్, షైనీ షైనీగా ఉంది ఓవరాల్ శారీ అంతా కూడా. ఒకసారి చూపిస్తా మీకు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి మనకు పళ్ళు దగ్గరకు వచ్చే బార్డర్ అన్నమాట. ఇలాగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా నీట్గా ఉంది. అండ్ శారీ అయితే చాలా క్లాసీగా ఉంది, చాలా బాగుంది. లైట్ కలర్స్ అన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. క్లాత్ అయితే క్రషడ్ అన్నమాట, చాలా బాగుందండి, ఫ్యాన్సీ సిల్క్. ఇది ఓవరాల్గా శారీ. కింద వరకు మనకి ఇట్లా కట్ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకు షైనీ షైనీగా చాలా బాగుంది. వీడియోలో మీకు తెలియకపోవచ్చు, బట్ నార్మల్గా చూస్తే కనుక మనకు దీని కలర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. దీని బ్లౌజ్ మనకు ఇలాగా సెల్ఫే వస్తుంది, బ్లౌజ్కి కూడా కట్ వర్క్ వస్తుంది. ఇలాగ చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. సో దీంట్లో కలర్స్ వచ్చేసి 4 ఉన్నాయి. అవి కూడా ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి, ఓకేనా? పిస్తా గ్రీన్, ఇది ఒక కలరు. పీచ్ మిక్స్ అంటే పింక్ టైప్ ఉంటుంది. సో ఇదొకటి సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది భలే ఉందండి. దీంట్లో అన్నీ కూడా 4 కలర్స్ నాకు చాలా బాగా నచ్చాయి, బట్ ఈ కలర్ ఇంకా బాగా నచ్చింది అన్నమాట. ఒకసారి చూడండి దగ్గరికి, క్వాలిటీ అంతా కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఇది నేను షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను, ఒకసారి చూడండి. పిక్స్ కూడా యాడ్ చేస్తున్నా ఇన్స్టాలో, ఒకసారి చూడండి. దీని కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ మాత్రమే. Free shipping all over India, ఎక్కడికైనా కూడా. చాలా చాలా బాగుంటుంది ఫ్యాన్సీ సిల్క్. ఒకసారి ట్రై చేయండి ఇలాంటి శారీస్, నిజంగానే క్లాసీ లుక్ వస్తుంది అన్నమాట. ఇది ఓవరాల్గా శారీ. ఓకే, ఎంబ్రాయిడరీ అయితే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మంచి ఫ్యాబ్రిక్ యూస్ చేసి చక్కగా మనకి ఇట్లా డిజైన్ చేస్తున్నారు. అండ్ కట్ వర్క్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు.
శారీ ఓవరాల్గా షైనీ షైనీగా భలే వస్తుంది. నెక్స్ట్ శారీస్ వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్, అండ్ అలాగే ఈ శారీ నేను తీసుకున్నాను అనమాట. అంత బాగున్నాయి. ప్యూర్ మనకు షిఫాన్ జార్జెట్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇదంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్, అలాగే జరీ అన్నమాట. సన్న బార్డర్ వచ్చి చాలా చాలా మెత్తగా చాలా బాగుంది శారీ అయితే. దీంట్లో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మీకు చూపిస్తా నేను. చాలా మెత్తగా ఉంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు, చాలా రిచ్ పళ్ళు వచ్చింది. మొత్తం అంతా కూడా జరీ అన్నమాట, వీవింగ్ వచ్చింది. ఓవరాల్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంది. చాలా మెత్తగా ఉందండి, ప్యూర్ అన్నమాట మనకు షిఫాన్ జార్జెట్లో డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు. బ్యాక్ సైడ్కి చూడండి, లోపలికి శారీ లోపలికి మొత్తం అంతా కూడా ఇలా ఉంటుంది అన్నమాట. ఇదంతా కూడా జరీ వీవింగ్, అలాగే డిజిటల్ ప్రింట్. బనారస్ శారీస్కి ఎలా వస్తుంది అలా వచ్చిందండి ఓవరాల్గా. చాలా బాగుంది శారీ అయితే. ప్లెయిన్ మనకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలాగా సన్నగా బార్డర్ అయితే రిపీట్ అవుతుంది అన్నమాట. ఇది బ్లౌజ్. ఈ శారీస్ కట్టుకుంటే తెలుస్తాయండి, మనకి ఇలా చూపిస్తే తెలియవు. ఈ శారీ నేను తొందరలోనే నేను డిజైన్ చేసుకొని కట్టుకొని చూపిస్తాను మీకు, అప్పుడు అర్థమవుతుంది. ఇది శారీ ఓవరాల్గా. ఓకే, బ్లౌజ్ ఊరికి అట్లా పెట్టుకున్నా మీకు చూపించటానికి. ఇది శారీ. ఓకే, చాలా బాగుంది. బనారస్ శారీస్ ఎలా ఉంటాయి అలా ఉందండి. లోపలికి వచ్చేసి మనకి ఇలా వచ్చిందన్నమాట. ఇది నేను కొంచెం చికాకు పుడుతుందేమో అని వేసుకున్నా, బట్ అంత ఏం లేదు, నార్మల్గానే ఉంది. సో దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వెంటనే మిస్ చేసుకోకుండా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవి కట్టుకున్నా బాగుంటాయి, ఫ్రాక్ డిజైన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి 1499 అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఆల్రెడీ ఈ శారీ అయిపోయింది, ఈ శారీ కూడా అయిపోయింది, ఉన్నాయి బట్ మళ్ళీ అయిపోతాయని చెప్తున్నా మీకు, ఓకేనా? సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 1499 అంటే 1 రూపీ తక్కువ 1500. Free shipping all over India ఎక్కడికైనా కూడా. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా క్లాసీగా భలే ఉంటుంది శారీ అయితే. ఈ శారీ నాది, నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనకు కథాన్లో క్రష్లో చాలా చాలా రిచ్ లుక్ వచ్చి చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఒకసారి చూడండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బరువు కూడా లేవు అండ్ చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. దీంట్లో మనకు 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉండే, బట్ నేను గ్రీన్ తీసుకొచ్చుకోలేదు. కావాలంటే మీకు ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తా. లైట్ గ్రీన్ అన్నమాట, అలాగే పింక్, ఇవి 2 కలర్స్ మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే ఈ శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువ, అందుకోసం అని చెప్పేసి నేను ఒక 2 పీసెస్ ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చానండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1750 రూపీస్, క్రషర్లో కతాన్ సిల్క్ అన్నమాట. ఒకసారి ఓవరాల్గా శారీ ఎలా ఉంది చూపిస్తా. మొత్తం శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ వచ్చి చాలా బాగుంది. ఒకసారి చూడండి, ఓవరాల్గా మొత్తం అంతా మనకు జరీ వీవింగ్ వచ్చింది, క్రష్డ్ వచ్చింది బార్డర్ కూడా. ఇది మనకు పళ్ళు వచ్చేసి ఇది గ్రాండ్గా ఉంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి క్రష్డ్లోనే ఇలా వచ్చిందన్నమాట. ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ మనకు నచ్చలేదు అనుకోండి, మనం వేరే బ్లౌజ్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. ఒక గ్రాండ్ డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అలా. సో లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. దీంతో చక్కగా ఫ్రాక్ డిజైన్ చేసుకుంటే ఇంకా క్లాసీగా ఉంటుందని నేను అనుకుంటున్నా. సో ఈ శారీ కూడా నాకు హరిగారు కొనిచ్చారనమాట. సో ఇది ఓవరాల్గా శారీ అంతా ఇలాగే ఉంటుంది, క్రష్డ్ వచ్చి చాలా చాలా ప్యూర్ క్వాలిటీ. దీంట్లో పింక్, ఆరెంజ్ అవైలబుల్ ఉంది. కావాలనుకుంటే తీసుకోండి. 1750 rupees, free shipping all over India ఎక్కడికైనా కూడా. ఓకే, నెక్స్ట్ శారీస్ వచ్చేసి క్రష్లోనే, కాకపోతే షిబోరి మోడల్ టైప్ వస్తాయి అన్నమాట మనకు. ఇవి లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్. ఒకసారి చూపిస్తాను ఓవరాల్గా చూడండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకు పళ్ళు దగ్గర ఇలా వస్తుంది, టాజల్స్ యాడ్ చేశారన్నమాట. ఇంకా సపరేట్గా మనం శారీ కుచ్చులు డిజైన్ చేసుకోక్కర్లేదు. ఓవరాల్గా ఇంక శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. అలాగే కింద వచ్చేసి బార్డర్ ఇలా వచ్చేసి ఓవరాల్గా శారీ. దీంట్లో మనకు ఇక్కడ జరీ వీవింగ్ అనేది ఉంది, బార్డర్ కూడా ఉంది. బట్ వీడియోలో మీకు సరిగా తెలియకపోవచ్చు, కానీ రియల్గా చాలా బాగా తెలుస్తుంది అన్నమాట. డిజైన్ అనేది ఇలా వస్తుంది. బార్డర్ వచ్చి మనకు ఇట్లా జరీ బూటాలాగా వచ్చాయన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా షిబోరి టైప్ వచ్చాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇంక ఇలాగే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వచ్చింది. ఇప్పుడు మీకు బ్లౌజ్ చూపిస్తా, అప్పుడు అర్థమవుతుంది శారీ మీద ఎలా ఉంది వర్క్ అనేది. ఎలా ఉంటుంది మొత్తం శారీ అంతా కూడా వచ్చిందన్నమాట. బ్లౌజ్ మీద మనకు బాగా కనిపిస్తుంది. ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ కూడా మనకు 1500 మాత్రమేనండి. హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీంట్లో మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్. ఏదైతే బార్డర్ వస్తుందో ఆ కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది, లెమన్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి mustard yellow. So 4 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1500 మాత్రమే. ఇది ఈ శారీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మనకు వస్తున్నది క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ కాబట్టి. సో వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా మీరు నా దగ్గర ప్రోడక్ట్ రిసీవ్ చేసుకున్నప్పుడు ఓపెన్ వీడియో తీసుకోండి, నాకు రివ్యూ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అది. ఓకేనా? మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకెందుకు లేటు, నచ్చాయి కదా శారీస్ అన్నీ కూడా, ఫోన్ తీసుకొని వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే.